మనందరికీ నిజమైన స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఎంత గొప్ప స్నేహితుడంటే మన మంచి కోరి, మన బాగు కోరి ఆయన తన ప్రాణమునే అర్పించేసే అంత స్నేహం మన ఎడల చూపించాడు. మనల్ని అర్థం చేసుకునే స్నేహితుడు ఆయన. ఆయన కన్నా మిన్నగా మనల్ని అర్థం చేసుకునే స్నేహితుడు మరెవ్వరు కూడా లేరు. ఆయన కన్నా మిన్నగా మన మంచి కోరుకునే స్నేహితుడు ఎవ్వరు కూడా లేరు. ఆయన కన్నా మిన్నగా మనల్ని బట్టి ఆనందించే స్నేహితుడు మరొకళ్ళు ఎవ్వరు కూడా లేరు. యేసు ప్రభువుని మన స్నేహితుడిగా భావించి ఆయనతో మనం మనకున్నవన్నీ కూడా ఆయనతో మనం పంచుకోవాలి. ఎప్పుడెప్పుడు మన మాటలు విందామని ఎదురు చూస్తూ ఉంటాడు. కొంతమంది స్నేహితులు వాళ్ళ జీవితాల్లో పడిపోయి మనల్ని పక్కన పెట్టేస్తారు, మర్చిపోతారేమో. కానీ ఈ స్నేహితుడు ఎప్పుడు కూడా మనల్ని మరువని, విడువని, ఎడబాయని వాడు. హల్లెలూయా.